హలో అదే ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాకైతే అవతల ఏ లడ్కున్నా ఏ ఎదగున్నా నాకు వాయిస్ కూడా వినిపించకూడదు మీకేమైనా అడగాలంటే మీరు అడగండి నాకు ఎవ్వరు వాయిస్ వినాలని లేదు ఆ కొండ ఎర్రికో ఆ దుర్గారెడ్డియో ఓ ఏ కొడుకో మీకు తెలిసిన ఓ రామన్నో లేదంటే ఆ దుర్గారెడ్డి బావగారు ఏ నా కొడుకుకోవాలి నాకు వద్దు ఒక అమ్మాయి నాకు ఇలా జరిగింది అని చెప్పి ఎడితే ఏ సెంట్రల్ మినిస్టర్ కాల్ చేసి ఆ అమ్మాయి నాశనం చేయని చెప్తారో నేను చూస్తాను సో కాన్ఫిడెన్స్ ఎవ్వరిదునా ఆడి ముష్టినా కూడా గుంతకు కూడా వినాలని లేదు నాకు నేనే మాట్లాడుతా అమ్మాయి దొరుకుతావా పర్లేదురా ముష్టితో ఎంత ఎంతమంది నాశనం చేసేది అందరూ వస్తారు నాకు ఎడ్యుకేషన్ చేయడం కాదు ఇంకా ఈ నువ్వు నీ మాకు మాట్లాడుతా తెచ్చుకో నువ్వు చిల్లర మాటలొద్దు వద్దు మంచిగా మాట్లాడేది నీకన్న చిల్లరా నేను నీటే నేర్చుకునే ఎంత చిల్లరో నీకు తెలియదు నీకు ఆ నేను రికార్డ్ చేసుకున్నాను ఏం అంత నువ్వు చూసావా మాట్లాడు నువ్వు మాట్లాడుతున్నావు కదా ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు కదా నేను రికార్డ్ నువ్వు మాట లైవ్ ఇప్పుడు రికార్డ్ మాట్లాడుతున్నావు కదా గలీజ్ గా మాట్లాడుతున్నావు కదా పోరా నాతో ఏం చేస్తో నీ కూతురితో నీ పెళ్ళంతో నీ ఇంట్లో అందరితో అమ్మతో మరి మా ఇంటికి రా నువ్వు మా ఇంటికి రా వస్తావా తేల్చుకునికే నా ఇంటికి వస్తావా అదేంటారు నా ఇంటికి మాట్లాడుతున్నావు కదా ఇప్పుడు నువ్వు ఏదో కొద్దిగా మాటలు మాట్లాడుతావా నువ్వు హలో పెడతా ఏడో పెడుతున్నా పెడతా సోమ్య గుర్తు పెడుతావు ప్రతి మాట ప్రతి మాట ఫ్లైట్ ఫ్లైట్ ఎక్కిస్తాం ఫ్లైట్ ఎక్కిస్తాం ఆగు జరగు అంతకంటే ఎక్కువైతుంది ఆగు ఆగు పా ఆగు ఆగుతున్నా నువ్వు అంత ఆగు నువ్వు ఆగు అన్ని ఆగు బయటికి అంబికది నీది అంబికది అంబికది నీది అన్ని బయటకు వస్తా ఎందుకు గుర్తులాడుతున్నావు నే కంపికి ఏం చెప్పిందో నువ్వు ఏం అన్ని అన్నీ బయటికి వస్తాయి ఆ అన్నీ చేsco నువ్వు ఏమైనా పీకోమ జనపాల ప్రసాదు ఇలాంటా చేసింది వేరు నేను చేసేది వేరు చూసుకో నువ్వు చేసుకోరా నువ్వు లీగల్ గా వచ్చావు కదా ఏం కూడ లీగల్ గా రావడమ్మ ను ఏ లీగల్ గా ఏం చేస్కొండో చేసుకో చేసుకో మంది చేసి నువ్వు అంత దర్భా మాట్లాడితే మేము కష్టపడిచినాం నీకు పైసలు నీకు అమ్మా అమ్మా మంటితో మంట ను గెలుస్తావ్ మంది సోమ మనకు నురా చెప్పు నువ్వు చెప్పు ఎట్లా వచ్చినా ఎట్లా వచ్చినా ఆహా ఎట్లా వచ్చింది నీ లైఫ్ లోకి ఎట్లా వచ్చినా ఆహా మరి ఆ రోగం ఎట్లా వచ్చింది నీకు ఎస్టిడీ అనే రోగం నీకు ఎట్లా వచ్చింది ఉంది రిపోర్ట్ ఉంది నా దగ్గర రిపోర్ట్ ఉంది నా దగ్గర రిపోర్ట్ ఉంది నేను ఖర్చు పెట్టిన దావగా నాకు అంబికనే నాకు చెప్పింది రిపోర్ట్ ఏముందో అంబిక నాకు రిపోర్ట్ పెట్టిందమ్మా ఇది ఎస్టీడీ ఢిల్లీ రిపోర్ట్ ఢిల్లీలో ఏ రిపోర్ట్ అంటున్నాడు వాడు ఎస్టీడీ సెక్షువల్ ట్రాన్స్ఫర్ డిసీజ్ అన్నీ వచ్చినాయి ఎస్టీడీ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ అది దాని గురించి మాట్లాడుతున్నాను నీకు ఏం రోగం వచ్చింది ఇప్పుడు తెలుసా ఇంకా సంగతి సెక్షువల్ ట్రాన్స్ఫర్ డిసీజ్ రోగం నీ రిపోర్ట్ నా దగ్గర ఉంది అంబికనే పెట్టింది మీ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ సౌమ్య అది ఎస్టీడీ అంటున్నారు నీకు ఏమొచ్చింది ఇప్పుడు జబ్బు ఎస్టీడీ సెక్షువల్ ట్రాన్స్ఫర్ డిసీజ్

పెట్టుకోరావు గుర్తున్నావో నీకు అర్థం కదా బాబురాడు ఉన్న పెట్టుకుంటాడు గానీ ఒకసారి విను విను ఏమన్నా ఇంకా అన్నావు కదా నాతో ఒకరిషో సోమ్యా ఒక విను లక్ష్మీకాంత్ రెడ్డి అని నాకు ఒక మాట అన్నాడు అంబేద్బా నాకు పెట్టింది అని నేను ఢిల్లీలో ఉన్నప్పుడు సౌమ్యకు తెలీదు పచ్చిగా మాట్లాడుతున్నామా నేను ఢిల్లీలో ఉన్నప్పుడు సౌమ్య నువ్వు నన్ను ఎంత చేసావు ఎంత అరిచావు కాదు మాడ సౌమ్య నేను ఒక నిమిషం చేసుకుంటారో నాతో ఉంటారో అన్నది నేను మీకు వదిలేస్తున్నాను ఒక నిమిషం మేడం వాడికి ఎలిగేషన్స్ ఉన్నాయి పోలీస్ స్టేషన్ లోనో కోర్టు లోనో చూసుకోమండి అయిపోయింది అది పోలీస్ అయిపోయింది అమ్మా నెక్స్ట్ ఇదే ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ నీదే అమ్మా నెక్స్ట్ నీదే నువ్వు అక్కడ పెట్టినావు ఇక్కడ మేము పెడతాం చూడు ఏం పెడతాము నీకు పెట్టుకో అదే అంటే నేను పెడతాం చూడు వారం ఆగు పెట్టుకోరా అదే వారం ఆగు అన్నాడు పెట్టుకో పెడతాం పెడతాం నీకు ఏడే పెట్టాలి సోమేగో ఇప్పుడు కూడా అయితేనా నువ్వు పెట్టుకో నువ్వు ఏం పెట్టుకుంటావు నేను చూస్తాను మా మీరు చెప్పండి సరే ఇప్పుడు ఆమెకి బంగారం ఇచ్చినావు ఇలా నువ్వు ఇప్పటిదాకా ఏ బంగారం నేను నేడిచిన బంగారం నువ్వు ఇచ్చిన బంగారంని మొహానికి వేసుకొట్టాను ఇంకోటి ఎవరు కొట్టావు ఎవరికి ఎప్పుడు ఇచ్చినావు ఎవరికిచ్చినావు అంత డీల్ అంతా సెట్ చేసుకున్న తర్వాత నువ్వు నాకు అగ్రిమెంట్ పేపర్స్ ఇస్తాను నాటికి ఎవరికి ఇచ్చినవు ఇప్పుడు ఇప్పటికే కాన్సెంట్ ఎందుకు పెట్టారు చెప్పండి రెండు లక్షలు ఏమైంది బిల్డర్తో రెండు లక్షలు పోయినాయి సౌమ్య కంటి లక్షలు ఎవరి పేడరు ఆ బిల్డర్ నేడప్పుడు నచ్చి మా కష్టార్జీతం డబ్బిస్తే ఇప్పుడు నామే చెప్తావా ఆ డబ్బులు ఓకే తీసుకున్నావు ఎక్కడికి వెళ్ళి ఇచ్చినావు అమ్మా ప్రతి ఒక్కటి నువ్వు ఏదో లొల్లి చేసి లొల్లి చేసి మాట్లాడితే ఇక్కడ ఒప్పదు నువ్వు ఒప్పించే టైం వస్తుంది నీకు అలా ప్రశాంతంగా చెప్తున్నాను కష్టార్జితం నేను వెళ్ళి తీసుకున్నాను బెడర్ మా చేతికే ఇచ్చాడు ఎక్కడ కష్టం చేసినావు ఏడే కష్టం చేసినావు అవును ఎక్కడ కష్టం చేసినా నీకు తెలుసు ఏడే చేసినావు

సో దానికి వీళ్ళు ఉద్దేశం ఏంటంటే నువ్వు ఎన్ ఓసీ ఎందుకంటే నేను వచ్చాక మీ రిలేషన్ పాడైపోయిందంటేలో నువ్వు సోమ హాస్పిటల్ నాకు సోమే గారు కింద ఒకటి ఎన్ని చెప్పిన నాకు నువ్వు అన్న అమ్మాయి ప్రాస్టిట్యూట్ వద్దన్నా ఎందుకన్నా వంద చెప్పినావు నాకు నా గురించి అమ్మాయికి నువ్వు వంద చెప్పినావు నాతో రికార్డు ఉందమ్మా నాతో రికార్డు ఉంది నేను పెడతా నేను పెడతా నీకు పెడతా సోమ్యాకి పెడతా వినండి మీరు ఇప్పుడు పోలీ మీరు అవి చెప్పు నన్ను ఈ ముష్టిలా కొడుకు నుంచి రేపిష్టినా నుంచి కాపాడని చెప్పుంటారు ఓకే అవును నేను రేపిష్టిని నీకు తెలియదు నేను ఏం చేశినో అవును తమ్మా నువ్వు ఎందుచావు మే ప్రతిసారి రిలేషన్ గురించి మాట్లాడుతున్నావు నువ్వెందుకనేది నీకు తెలియదు నేను ఏం చేశినో నీకు తెలుసు నీ నీ మనుషులే చెప్పావుమే ఏం చెప్ నుక్కడ ఏంటి

గుర్తు గుర్తుపెట్టుకో నీది ప్రతి రికార్డింగ్ హలో మేడం సోమ్యా మేడం మీది మనం పెళ్లి చేసుకున్న వీడియో కా నుంచి ప్రతి ఒక్కటి నాతోంది నువ్వు దానికి సమాధానం చెప్తావా నేను ఇప్పుడు నేను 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 ఏం చేయలేదా నేను చేస్తట్లేదు ఇంగ్లీష్ వచ్చావా లేదా చదువుకున్నావు లేదా నాకు ఇంగ్లీష్ రాదు నాకు నీ అంత ఉషారు కాదు నేను ఇంగ్లీష్ రాదు తెలుగు వచ్చి కదా నీకు వెళ్ళి రిపోర్ట్ లో నేనేం పతివ్రత శిరోమని నేనేం కేసు పెట్టలే నేను ఒకలా అనుకున్నాను ఒకలా అవుతుంది నన్ను కాపాడండి అని కేసు పెట్టాను అవును వెళ్ళి తెలుసుకో ఆ కేసు ఏంటి అయిపోయింది కేసు అయిపోయిందా తెలుసుకున్నావు అయిపోయింది ఆ కేసు తెలుసుకున్నాము నీకు నీ మళ్ళీ గుర్తు పెట్టుకో

నీకు రిటర్న్ నేను ఎంత పంపించేసింది చూడు అంతగా తీసుకొని మ్యాడమ్ మేము మన ఇద్దరికి అగ్రిమెంట్ షెడ్యూల్ చేసింది అమ్మాయి చూసుకుంటా అది వదిలే అన్నా అని చెప్పి అగ్రిమెంట్ చేసింది మేడం ఒకసారి అడుగు ప్రదర్శించకే ఇప్పుడు రికార్డింగ్ మేడం ఏం అడుగు నువ్వు లైన్ అడుగు ఏం అడుగు మేడం అడుగు మీరు ఏం ఏం అన్ని ఆ పిల్ల నువ్వు సోమయ్య చెప్తే సెటిల్ చేసి ఉంటుంది కదా ఏం చేస్తావు

పాడేందండి అసలు ఏం రిలేషన్ నా లైఫ్ బాగు చేస్తాను కేసులో ఉన్నావు కదా బయటకు తెస్తాను అని చెప్పి చేసారు నన్ను ఓకే కాక నాన్న నిందలే ఇంటికొచ్చి చెత్త చేశారు నా ఒంట్లో బాగోపోయినా నువ్వు శవమైన నా పక్క అని అడిగే ముష్టి నా కొడుకు నాకు అవసరమా నా పేరు ప్రతిష్ట మీరు కష్టపడేది నా ఫ్యామిలీ కోసం అవును మరి ఎవడో ఇతలే మా మా ఫ్యామిలీ లేవా ఆ ఫ్యామిలీ ఉంటే నా దగ్గరికి వెళ్లి వచ్చాడో కొచ్చా అవును నువ్వు వచ్చి నువ్వు చెప్పినావు కదా నాకు కావాలని చెప్పిన నేను నీకు నీకు స్క్రీన్ షాట్ పెట్టాల్నా నన్ను పెళ్లి చేసిన పెట్టావు కదా వచ్చి నేను చేశాడని ఏం నా పరిస్థితి బాలేదు నా లైఫ్ నేను నేను మార్చలేదా నేను మార్చలేదా

నీ పెళ్లి వీడియో పెట్టమంటావా నేను ఏమంటే నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నా మరి కాదు నా మెల్లేదు నీ మెల్లని తాలి కట్టి అతను ఎందుకు తాలి కట్టించుకున్నావు మరి ఎల్లు నీ ఏ తాళి కట్టు ప్రూఫ్ పెట్టుకో ఏమైనా చేసుకో షూట్ లో ఒక పార్ట్ అది నన్ను చేసి షూటింగ్ చేసావు నువ్వు ఏం షూటింగ్ చేసా నేను పర్సనల్ గా ఉన్నవన్నీ వీడియో తీసావు ఫేక్ యాప్ ఏం ఫేక్ యాప్ ఒప్పుకున్నాడు ముష్టినప్పటికి ఇంటికి వచ్చి మరి పేలాడు ఆగ ఆగు ఆగు నీకు ఎక్కిస్తాం ఆగమ్మా నీకు ఎక్కిస్తాం ఆగు ఎవరు తీయలే ఒక్కటిను ఒక్కటిను నీవే అలా నాశనం అయిపోతున్నావు కదా ఇంకెందుకు నాశనం అవుతారు మంది నువ్వు ఆల్రెడీ పోతున్నావు నీవు నీ ముఖం బతుకుతావు నీ ముఖంగా బతుకుతావు నువ్వు తొంభై అగో చిల్లర మాటలు వద్దని చెప్పింది నేను నువ్వు నా వెనకాల ఎన్ని మాట్లాడో నా దగ్గర అన్ని ఉన్నాయి తెలిసే ప్రతి ఒక్కటి అమ్మికే చెప్పింది తెలుసు కదా ప్రతి ఒక్కటి అంబికర చెప్పింది నీకు ఒక్క నిమిషం ఇప్పుడు చెప్తున్నా కదా నువ్వు ఏమన్నా పడు నేను పట్టించుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే నువ్వు ఆ పిల్లని ఏం అనలేక నా మీద పడుతున్నావు ఆమెతో ఎంత పద్ధతిగా మాట్లాడుతా ఎంత గలీజ్ గా మాట్లాడతా అందుకని నువ్వు నన్ను అంటావా నువ్వేం ఆ అంటే ఈ పిల్ల పద్ధతిగా మాట్లాడట్లేదు నేను పద్ధతిగా మాట్లాడుతున్నా మమ్మల్ని ఆగమ్మ నీ తెలుగు అతను చూపియగాగును అడ్వకేట్ గారిని ఆగండి ఏంటో తెలుగు నాకు ఉండని నేను ఆ సోమ్య ఒక మాట చెప్తుంటావా సరే నీ పేరు దరిద్రం నాకుొద్ద కూడా నీ పేరు గానే నా మీద పెట్టుకో ఎక్కరేం పెట్టుంటావో చూసుకున్నాం పెట్టుకో అదే అదే ఎందుకు నా నీతో ఎక్కువ మాట్లాడలే మ్యామ్ నేను ఏ కొడ్జా దగ్గరికి వెళ్ళ ఎన్ఓసీ అడగలేదు నాకు మీరు కావాలి మీరు ఉండాలి అమ్మికను ఎవరు పెట్టింది ఇప్పుడు నీకు నిన్న అమ్మికను ఎవరు పెట్టిందా తీసుకొచ్చి పెట్టినా పెట్టుకున్నాడా సరే అమ్మా ఒకటి పని చేద్దాం ఇప్పుడు నీకు పన్నెండు లక్షల రూపాయలు ఆ డబ్బులు ఏమైనా